Nandyal పట్టణంలో ఎన్నికల పండుగ చిరు వ్యాపారులకు ఊతమిచ్చింది. నామినేషన్లు ప్రచార ఘట్టంలో పూల వ్యాపారం జోరందుకుంది. నామినేషన్లు ప్రచార ఘట్టంలో పూల వ్యాపారం జోరందుకుంది. ఇప్పటి వరకు నామినేషన్లు దాఖలు చేయడానికి ర్యాలీగా వెళ్లిన నేతలకు పూల దండలు వేయడానికి అభిమానులు, కార్యకర్తలు ఎగబడ్డారు. ముందుగానే పూల దండలకు ఆర్డర్లు ఇచ్చి సిద్ధం చేసుకున్నారు. నామినేషన్ల ర్యాలీలు ముగియడంతో ప్రచారానికి వెళ్తున్న అభ్యర్థులకు గ్రామాల్లో పూల దండలు వేసి అభిమానం చాటుకుంటున్నారు. ఇక జిల్లా స్థాయి నాయకులు వచ్చిన, పార్టీ అధినేతలు వచ్చిన కార్యకర్తలు పూల దండలు, గజమాలలు వేసి కేరింతలు కొడుతున్నారు. నామినేషన్ల ఘట్టం ముగియడంతో అభ్యర్థులు పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందిస్తున్నారు. నగరాలు, పట్టణాలు, గ్రామాల్లో సైతం పూలకు ఒక్కసారిగా డిమాండ్ ఇచ్చింది. పువ్వులు సిద్ధం చేసి అమ్మడానికి ఎదురు చూసే పరిస్థితి లేకుండా వ్యాపారులకు ముందుగానే ఆర్డర్లు ఇచ్చి మరీ దండలు, పువ్వులు తెప్పించుకుంటున్నారు. ఎన్నికలు ముగిసే వరకు పూల వ్యాపారం జోరుగా సాగుతుందని వ్యాపారులు సంబరపడుతున్నారు. అమ్మకాలు పెరగడంతో స్వల్ప లాభానికే విక్రయిస్తున్నామని పలువురు చెబుతున్నారు.
బాగుంది. ఎలక్షన్లు కాబట్టి కొద్దిగా ప్రచారాలు అవి ఇవి జరుగుతున్నాయి కాబట్టి ఎలక్షన్ల ఆర్డర్లు అవి కడుతున్నాము,
ఆర్డర్ల ప్రకారం బాగా
ఆర్డర్లు కడుతున్నాము. బాగానే ఉంది వ్యాపారం. దండలు, బుక్కేసులు, గజమాలలు అన్నీ కడుతున్నాము సార్. బాగానే ఉంది వ్యాపారం.
ఎందు- ఎందుకు బాగుంది?
ప్రచారాలు అవి ఇవి ఉన్నాయి కదా, గజమాలలు అవి ఇవి బాగానే.
దండలు, బుక్కేసులు.
ఎలక్షన్లు కాబట్టి కొంచెం వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. దేవుని దయ వలన పర్వాలేదు.
వాటి పట్టణం చూడు.
కూలీలు వెళ్ళి కూలీలు వెళ్ళి పూల డబ్బులు వెళ్ళి పర్వాలేదు సార్. బాగానే జరుగుతుంది, ఒక రకంగా బాగానే జరుగుతుంది.